మహిళలు స్వశక్తితో ఎదగాలని బాన్సువాడ సబ్ కలెక్టర్ కిరణ్మయ్ అన్నారు. బాన్సువాడ పట్టణంలోని మహిళా సమైక్య ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న ఇందిరా క్యాంటీన్ను సందర్శించి అక్కడ మధ్యాహ్న భోజనాన్ని తనిఖీ చేశారు. సబ్ కలెక్టర్ కిరణ్మయ్ మాట్లాడుతూ మహిళలు ఆర్థికంగా ఎదగడానికి ఇటువంటి ప్రోత్సాహకాలు ఎంతో ఉపయోగపడతాయని ఆమె అన్నారు. రుచికరమైనటువంటి ఇంటి భోజనం మాదిరిగా ఇందిరా క్యాంటీన్లో వంటలు అందుబాటులో ఉండడం అభినందనీయమని, మహిళలు ఆర్థికంగా ఎదిగినప్పుడే సమాజం బాగుంటుందని ఆమె అభిప్రాయపడ్డారు. ఈ కార్యక్రమంలో ఆమెతో పాటు బాన్సువాడ తహసీల్దార్ వరప్రసాద్, రెవెన్యూ సిబ్బంది పాల్గొన్నారు.
డిఆర్డిఏ ఆధ్వర్యంలో ఐకేపీ సంస్థ వారు ఆ, మహి- ఈ క్యాంటీన్ మండల సమాఖ్య లేడీస్ నలుగురు కలిసి ఆ, ప్రారంభించడం జరిగింది. వెరీ గుడ్ ఇనిషియేటివ్ అండి. మహిళలు ఇలాగే కొత్త ఇన్నోవేటివ్ ఐడియాస్ అవి ఇంకా ముందుకు తీసుకొస్తూ వాళ్ళు ఎంపవర్ అవ్వాలి అని నేను కోరుకుంటున్నాను. మహిళల పురోగతితోనే మానవ పురోగతి, సమాజ పురోగతి అని అనేది సాధ్యపడుతుంది. మహిళలు ఎప్పుడైతే శక్తివంతులుగా తయారవుతారో సమాజాలు కూడా ముందుకెళ్తాయి. అట్లాగే పిల్లలు ఇంకా ఇంకా అభివృద్ధి చెందుతూ ఉంటారు, ఫ్యామిలీస్ కూడా అభివృద్ధి పడుతూ ఉంటాయి. I wish Indira Mahila Shakti canteen team very best.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera T V. Oh, Syera!